ఈ వీడియో నాకు ఇంగ్లీష్ రాదు కానీ నేర్చుకోవాలన్న తపన ఉంది అనే వారి కోసమే. ఇక ఆలస్యం చేయకుండా మన సెషన్లోకి వెళ్ళిపోదాం. నేను మీ Raghavendra. Welcome to Vashista three sixty, the world of English. అయితే చాలామందిలో ఇంగ్లీష్ని ఎలా నేర్చుకోవాలి అనే తపన ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలనే ఒక తపన కూడా ఉంటుంది. అంటే కన్ఫ్యూజన్లో ఉంటారు. సో దాన్ని క్లియర్ చేయడానికి ఈ సెషన్లో మనం కొన్ని టాపిక్స్ని డిస్కస్ చేయబోతున్నాం ఇంగ్లీష్కి సంబంధించి. నేను ఇంగ్లీష్ ఏమీ రాదు సార్ నాకు, కానీ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను అనుకునేవారు దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. అండ్ ఇంగ్లీష్ నేర్చుకోవాలి సార్, ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీష్లో నేను రాయాలి, అలాగే ఇంగ్లీష్ని ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలి అనుకున్న వాళ్ళు మాత్రం దయచేసి వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ మా గూగుల్ ప్లే స్టోర్లో అలాగే యాప్ స్టోర్లో అవైలబుల్గా ఉంది. దయచేసి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా మనం సెషన్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక భాషని ఎలా నేర్చుకుంటారు సార్? మనం మన మాతృభాష తెలుగు భాష, అమ్మ భాష కదా, అది ఎలా నేర్చుకున్నాం? ఫస్ట్ పదాలు అంటే I mean sounds, అమ్మ, అత్త, తాత. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మిగతా వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడి విని, వాళ్ళు మాట్లాడేది విని విని నేనేమంటున్నాను విని మనం దాన్ని అనుకరించడం అంటే ఇమిటేట్ చేయడం, మిమైక్ చేయడం ద్వారా నేర్చుకున్నాం. సో భాషని ఎప్పుడైనా సరే మనం ఎక్కువగా వినడం ద్వారా నేర్చుకుంటాం. అది మాతృభాష అయినా ప్రపంచంలో ఏ భాష అయినా సరే. ముఖ్యంగా మనకు నేర్చుకోవాల్సింది నాలుగు స్కిల్స్. అందులో మొదటిది ఎల్, ఎస్, are, W అని ఈ నాలుగు స్కిల్స్ నేర్చుకోవాలి. ఎల్ అంటే ఏంటి సార్ అంటే లిజనింగ్ స్కిల్స్. లిజనింగ్ అంటే ఏంటంటే శ్రవణము అంటారు. అంటే వినడం ద్వారా ఎక్కువగా మనం నేర్చుకుంటాం. ఏ భాష అయినా సరే ఎదుటి వాళ్ళు మాట్లాడే పదాలు, మాటలు, వాక్యాలను మనం వినడం ద్వారా ఆ సందర్భానుసారంగా మనం ఎక్కువగా నేర్చుకుంటాం. అందుకే ఎక్కువగా ఎప్పుడైతే ఎవరైతే వింటారో అంతే ఎక్కువగా నేర్చుకుంటారు అంటుంటారు. సో ఏ భాషను మనం నేర్చుకోవాలన్నా సరే ముందుగా మనం చేయాల్సిన పని ఆ భాషకు సంబంధించినటువంటి పదాలు, మాటలు, వాక్యాలని తరచుగా వింటూ ఉండాలి. మరి ఇంగ్లీష్ భాషకు సంబంధించి ఇలాగే నేర్చుకోవాలి సార్ అంటే ఎస్. సో ఇంగ్లీష్ రావాలి అని అంటే ముందుగా మనం ఎక్కువగా వినడం నేర్చుకోవాలి. ఏం వినాలి సార్ అంటే ఇంగ్లీష్లో ఎవరైనా సరే మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఉపయోగించే పదాలు, వాళ్ళు పలుకుతున్నటువంటి ప్రొనౌన్సియేషన్ అండ్ ఆ తర్వాత ఏ విధంగా సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేస్తున్నారు, ఏ సందర్భాల్లో దే పదాన్ని వాడుతున్నారు, ఏ వాక్యాన్ని వాడుతున్నారు అనే విషయాల్ని మనం ఎక్కువగా వినడం ద్వారా నేర్చుకుంటాం. ఆ తర్వాత మనం చేయాల్సిన పని ఏంటి అంటే స్పీకింగ్. ముందు ముందే మనం మాట్లాడుతూ ఉంటే తడబడుతూ ఉంటాం. చిన్నప్పుడే మనం బుడిబుడి అడుగులు వేస్తున్నప్పుడే పరిగెత్తాలి అనుకున్నప్పుడు తడబడి కింద పడిపోతాం కదా. ఇంగ్లీష్ భాష కూడా అంతే. లిజనింగ్ తర్వాత మనం చేయాల్సిన మొట్టమొదటి పని స్పీకింగ్. మీరు చిన్నపిల్లల్ని గమనించండి, వాళ్ళ భాష ఎలా, లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఎలా అవుతుంది అంటే ముందు వాళ్ళు ఎదుటి వాళ్ళని ఇమిటేట్ చేయడం నేర్చుకుంటారు.
నేను అంటే నేను, తిన్నవా అంటే తిన్నవా. సో ఇలా ఇమిటేట్ చేయడం ద్వారా, అంటే ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్న పదాలను, మాటలను, సెంటెన్సెస్ని యథాతథంగా మనం అనుకరించడం ద్వారా, మాట్లాడడం ద్వారా, మిమైక్ చేయడం ద్వారా భాషను నేర్చుకుంటూ ఉంటాం. మనం కూడా ఇంగ్లీష్ పదాలని విని, మాటల్ని విని ఆ తర్వాత మాట్లాడడం ద్వారా ఎక్కువగా భాషను నేర్చుకుంటాం. ఆ తర్వాత మీకు మిగిలినవి ఏంటి అని అంటే రీడింగ్ అండ్ రైటింగ్. ఈ రెండు స్కిల్స్ కూడా మనకు ఖచ్చితంగా ఏదో ఒక దశలో ఉపయోగపడేవే. రీడింగ్ అండ్ రైటింగ్ ఈ రెండింటికి కూడా మనకు రూల్స్ తెలిసి ఉండాల్సింది, అంటే సెంటెన్స్ స్ట్రక్చర్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ లిజనింగ్కి, స్పీకింగ్కి మనం రాయడం లేదా చదవడం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది భాష చదవ అనర్గళంగా మాట్లాడగలుగుతుంటారు, వింటూ ఉంటారు, అర్థం చేసుకుంటూ ఉంటారు. కానీ చదవండి రాయండి అంటే అర్థం చేసుకోలేం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు ఎవరైనా నా దగ్గరకు వచ్చి జర్మన్ భాష మాట్లాడితే నాకు అర్థమవుతుంది. జర్మన్లో నాకు కొన్ని కొన్ని పదాలు మాట్లాడడం వచ్చు, కానీ చదవడం రాయడం రాదు. ఎందుకనంటే కొన్ని జర్మన్ అంటే జర్మన్ అనే కాదు, తమిళనో కన్నడనో మలయాళమో లేకపోతే హిందీయో ఇలా ఏ భాష అయినా సరే ముఖ్యంగా మనం చేసేది ఏంటి అంటే ఎదుటి వాళ్ళు వినేదాన్ని బట్టి ఆ మాటల్ని పదాల్ని మనం విని నేర్చుకుంటాం. ఆ తర్వాత వాటిని అనుకరిస్తూ మాట్లాడుతూ స్పీకింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటాం. ఇది అందరూ చేసేదే. కానీ ఆ భాషలో, ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ భాషలో నేను చదవాలి రాయాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి గ్రామర్ రూల్స్ని తెలుసుకోవాల్సి ఉంటుంది, వాటికి సంబంధించినటువంటి వ్యాకరణాన్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏ భాష అయినా సరే నేర్చుకోవడానికి ముఖ్యంగా మనకు కావాల్సింది లిజనింగ్, స్పీకింగ్, ఆ తర్వాత రీడింగ్ అండ్ రైటింగ్. ఈ నాలుగు స్కిల్స్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ నాలుగు స్కిల్స్ని మాకు ఇంప్రూవ్ చేసేలాగా, ఇంగ్లీష్ని ఈజీగా నేర్పించేలాగా ఏదైనా కోర్స్ ఉందా సార్ మీ దగ్గర అంటే ఎస్ ఉంది. అదే మనకు మన Vashista three sixty యాప్లో ఉన్నటువంటి Express English. ఏంటి సార్ ఇంగ్లీష్ ఎక్స్ప్రెస్ అంటున్నారు, ఏదో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఇంకా రాయలసీమ ఎక్స్ప్రెస్ అనుకుంటున్నారా? అదేం లేదు. ఇంగ్లీష్ని ఈజీగా నేర్పించాలి, అది కూడా అతి తక్కువ రోజుల్లో, అంటే జస్ట్ ఒక ట్వంటీ వన్ డేస్లోనే మీరు ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా ఈ కోర్స్ని మేము డిజైన్ చేసాం, Express English కోర్స్ని. ఇది ఒక భాషను ఎలా నేర్చుకోవాలనే దానికి మీకు నేను సులభంగా చెప్పడం జరిగింది. ఈ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ మన యాప్లో ఉన్నాయి, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకొంతమంది మాకు రెగ్యులర్గా అడిగే ప్రశ్న ఏంటి అని అంటే, గ్రామర్ నేర్చుకొని ఇంగ్లీష్లో మాట్లాడాలా లేక ఇంగ్లీష్లో మాట్లాడుతూ గ్రామర్ నేర్చుకోవాలా? మనం చిన్నప్పుడు భాష ఎట్లా మాట్లా మాట్లాడుకొని నేర్చుకున్నాం, మనం ఎలా మాట్లాడాం? మనం గ్రామర్లో పదాలు ఏ పదం ఎక్కడ రావాలి, ఏ పదానికి ఏ అక్షరం తీసుకురావాలి అని నేర్చుకోలేదు కదా. సో ఇది కూడా అంతే. ఇంగ్లీష్ భాషలో అందరూ చేసే తప్పు ఏంటి అంటే ముందు గ్రామర్ నేర్చుకున్నాక ఇంగ్లీష్ మాట్లాడాలనుకుంటారు, అది తప్పు. సార్ నాకు వచ్చినా రాకపోయినా నేను ఇంగ్లీష్లో మాట్లాడతా అనుకునే వాళ్ళే కరెక్ట్. ఎందుకనంటే ఇంగ్లీష్ భాషని ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి.
వచ్చినా రాకపోయినా బట్లర్ ఇంగ్లీష్ అయినా సరే ఇంగ్లీష్లోనే మాట్లాడండి. ఇంగ్లీష్లో మాట్లాడే అవకాశం ఎక్కడ దొరికినా సరే ఒక బంగారు నిధి దొరికిందని అంటున్నట్టుగా అనర్గళంగా మాట్లాడడానికి ట్రై చేయండి. అది తప్పైనా ఒప్పైనా మీనింగ్ కన్వే అయితే చాలు. తర్వాత మీరు ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలనుకున్నప్పుడు మాత్రం గ్రామర్ నేర్చుకుంటే చాలు. మనం మాట్లాడుతూ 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 ఉంటే ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా మన గ్రామాటికల్ ఎర్రర్స్ కూడా కరెక్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఎదుటి వాళ్ళు చెప్పడం వల్లనో, ఎక్కడో పుస్తకం ద్వారా చదవడం వల్లనో, లేదా ఏదైనా వీడియోలో నేర్చుకోవడం వల్లనో, లేదైనా ఒక మెంటార్ చెప్పడం వల్లనో ఇలా మన మిస్టేక్స్ అనేవి ఆటోమేటిక్గా కరెక్ట్ అయిపోతూ ఉంటాయి. సో అందుకే నేనేమంటున్నానంటే దయచేసి ఎవరైనా సరే ఇంగ్లీష్లో నేను అనర్గళంగా మాట్లాడాలి సార్, ఇంగ్లీష్ భాష నేను నేర్చుకోవాలంటే ఫస్ట్ చేయాల్సిన పని ఇంగ్లీష్లో మాట్లాడుతూనే ఉండాలి. అది బట్లర్ ఇంగ్లీష్ అయినా సరే. ఎవరైనా మాట్లాడితే తడబడతానేమో సార్, ఏమైనా అనుకుంటారేమో, నేను తప్పులు మాట్లాడితే వాళ్ళు నవ్వుతారేమో, నవ్వనివ్వండి సార్. ప్రతి ఒక్కరూ కూడా ఎర్లీ స్టేజ్లో తప్పులు చేసిన వాళ్ళమే. ఫర్ ఎగ్జాంపుల్, స్విమ్మింగ్ నేర్చుకోవడం ఎలా అని చెప్పేసి ఒక పుస్తకాన్ని తెచ్చుకొని దాంట్లో ఉన్న ప్రతి అక్షరాన్ని క్షుణ్ణంగా చదివి పుస్తకం అంతా చదివిన తర్వాత నీళ్ళలో దూకగానే నాకు స్విమ్మింగ్ వస్తుందా? రాదు కదా. సైకిల్ తొక్కడం ఎలా అని ఒక పుస్తకాన్ని చదివి మొత్తం అర్థం చేసుకొని వెళ్ళి నిలబడగానే సైకిల్ ఆటోమేటిక్గా తొక్కడం నేర్చుకుంటామా మనం? ఓవర్ the period practice ద్వారా, ఎక్కువగా శిక్షణ తీసుకోవడం ద్వారా, మోర్ దెన్ మోర్ టైమ్స్ మనం ప్రాక్టీస్ చేయడం ద్వారా నేర్చుకుంటాం. స్విమ్మింగ్ నేర్చుకోవడం ఎలా అయితే మనకి ఈజీగా అలవడుతుందో ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా అంతే. అదొక స్కిల్, ఇది కూడా ఒక స్కిల్లే. దీన్ని ఒక సబ్జెక్టుగా, భారంగా, ఇది ఒక భూతంగా చూడకండి. ఇది సింపుల్ లాంగ్వేజ్. ప్రపంచంలో చాలా వరకు ఈజీగా నేర్చుకోవాల్సినటువంటి భాష ఏదైనా ఉందంటే అది మన ఇంగ్లీష్ భాష మాత్రమే. మన అమ్మ భాష, మాతృభాష తెలుగు చాలా కఠినమైంది. చాలామంది తెలుగు రాక ఇప్పటికీ తెలుగు నేర్చుకోలేక తడబడుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు. అటువంటిది మనం ఇంత యాభై ఆరు అక్షరాలు సార్, ఫిఫ్టీ సిక్స్ లెటర్స్ ఉన్నటువంటి తెలుగు భాషని, అమ్మ భాషని అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాం మనం. కేవలం ఇరవై ఆరు అక్షరాలు ఉన్నాయి. ట్వంటీ సిక్స్ లెటర్స్ ఉన్నటువంటి ఈ ఆల్ఫాబెట్ ఉన్నటువంటి ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్ ఉన్నటువంటి ఇంగ్లీష్ని ఎందుకు నేర్చుకోలేము మనం? ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాం. కేవలం మీరు చేయాల్సింది ఏంటి అంటే వచ్చినా రాకపోయినా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉండండి. అప్పుడు మన వోకల్ కార్డ్స్, మన ప్రొనౌన్సియేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంటుంది. ఎదుటి వాళ్ళు మాట్లాడే దాన్ని బట్టి మన కరెక్షన్స్, మనల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ రెగ్యులర్గా ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకుంటాం. అంతేగాని ఫస్ట్ గ్రామర్ అవి నేర్చుకున్న తర్వాతే ఇంగ్లీష్లో మాట్లాడాలి అని అనుకుంటే అది పొరపాటు. ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్, రోజుకి ఎంత సమయం కేటాయించాలి సార్? అయితే ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఈ సమ్మర్లో భాగంగా కొద్ది రోజుల్లో, ఇంకొక వారం రోజుల్లో మేము మీకు కొత్తగా ఆన్లైన్ క్లాసెస్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాం. ఇక్కడ ఈ రోజుకి ఎంత సమయం కేటాయించాలి సార్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికంటే ట్వంటీ వన్ డేస్ క్లాసెస్ అని చెప్పాం కదా. ఈ ట్వంటీ వన్ డేస్ క్లాసెస్కి మీరు చేయాల్సిందంట మీకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో జస్ట్ ఒక వన్ అవర్ ఇంగ్లీష్ కోసం కేటాయించండి. వన్ అవరా సార్, వన్ అవర్ నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి టైం ఇవ్వాలా అంటే అవసరం లేదు. కేవలం అందులో ఒక పదిహేను నిమిషాలు మేము చెప్పే వీడియో పాఠం వినండి, ఆ తర్వాత మేము ఇచ్చే మెటీరియల్ని చదవండి, అందులో ఉన్న టెస్ట్ని ప్రాక్టీస్ చేయండి, ఆ తర్వాత మేము ఇచ్చే అసైన్మెంట్ ద్వారా ఇంగ్లీష్లో మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి మిగతా మీ మీ గ్రూప్ మెంబర్స్తో. ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా ఇంగ్లీష్లో మీరు ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా మాట్లాడతారు, కాన్ఫిడెంట్గా ఎక్కడికి వెళ్ళినా సరే మాట్లాడగలుగుతారు. ఇదే వండర్ఫుల్ మెథడ్. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చెప్పే వండర్ఫుల్ ఇంగ్లీష్ నేర్చుకునే మెథడ్ ఏంటంటే ఇదే. మీకున్న ఇరవై నాలుగు గంటలు ఒక వన్ అవర్ సార్, ఒక వన్ అవర్ ఇంగ్లీష్ కోసం కేటాయించండి. అది కూడా అరగంట వినడానికి, పాఠం విని అర్థం చేసుకోవడానికి, అరగంట ప్రాక్టీస్ చేయడానికి, అంతే. హార్డ్లీ మీరు ఇక్కడ ఎఫర్ట్ పెట్టేది ఒక థర్టీ మినిట్స్ మాత్రమే, మిగతా థర్టీ మినిట్స్ ప్రాక్టీసింగ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. రోజు ఒక వన్ అవర్ అయితే మీరు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. ఇది సమ్మర్ టైం కాబట్టి. ఒకవేళ అలా కాదు సార్, నేను టైం ఎఫర్ట్ పెట్టలేను అనుకున్న వాళ్ళు twenty to thirty minutes per day మీరు టైంని కేటాయించుకోండి. ఎలాగైనా సరే, ఎక్కడున్నా సరే twenty to thirty minutes per day మీరు ఇంగ్లీష్ని ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. అరే ఈ క్లాసెస్ని తప్పనిసరిగా అటెండ్ అవుతేనే ఇంగ్లీష్ వస్తుందా సార్ అంటే, ఎవరికైనా సరే నాకు అసలు ఏమీ రాదు సార్ అంటే బేసిక్స్ నుంచి మీరు నేర్చుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ క్లాసెస్ని అటెండ్ అవ్వండి. బేసిక్స్ నాకు తెలుసు సార్, ఇంకొంత ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా అటెండ్ అవ్వండి. నేను అడ్వాన్స్ లెవెల్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను సార్ అనుకున్న వాళ్ళు కూడా ఈ క్లాసెస్ని అటెండ్ అవ్వండి. క్లాసెస్ అటెండ్ అవ్వాలంటే ఎస్, క్లాసెస్ అటెండ్ అవ్వడం వల్ల మీకు ఇక్కడ ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలని తెలుస్తుంది. అలాగే ఎలా మాట్లాడకూడదు, ఏం మాట్లాడకూడదు అనేది కూడా మేము ఈ పాఠాల్లో చెప్తాం. సింపుల్ సార్, ఏం మాట్లాడాలో తెలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడతాం, ఏం మాట్లాడకూడదో తెలిస్తే ఎవరి ముందు మనం అవహేళన అవ్వకుండా ఈజీగా ఇంగ్లీష్లో ప్రొఫెషనల్గా, ఫ్లూయెంట్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడతాం. సింపుల్. ఏం చేయకూడదో అది చేయకూడదు, ఏం చేయాలో అది చేస్తే చాలు. అది ఎవరు చెప్తారు సార్ అంటే మా సెషన్స్లో మేము మీకు చెప్తాం ఈ క్లాసెస్లో. నెక్స్ట్, బుక్ కంపల్సరీగా ఉండాలా సార్? ఎస్. ఎంత ఆన్లైన్ ఎడ్యుకేషన్ అయినప్పటికీ కూడా, ఎన్ని పుస్తక ఎన్ని మన దగ్గర ఎంత ఆన్లైన్ మెటీరియల్ మన దగ్గర ఉన్నప్పటికీ కూడా, వీడియోస్ ఉన్నప్పటికీ కూడా, చేతిలో ఒక పుస్తకాన్ని పెట్టుకొని దాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అండ్ ఎప్పుడు ఎలాంటి డౌట్ వచ్చినా సరే జస్ట్ మనం ఆ పుస్తకాన్ని తీసి అందులో ఉన్న కరెక్షన్ చదువుకొని దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవడానికి సులభంగా ఉంటుంది. So book is the ultimate best friend అని నేను చెప్తాను. ఒక పుస్తకమే ఒక పుస్తకమే మనకు మనకు ఒక మంచి నేస్తం. మన ఎక్స్ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సుకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ ఈ twenty one days challenge course ఉంది కదా, దీనికి సంబంధించినటువంటి పుస్తకాన్ని అతి కొద్ది రోజుల్లో అతి కొద్ది రోజుల్లో మీ ముందుకు మేము పుస్తకం రూపంలో తీసుకురాబోతున్నాం. Get ready. And ఇప్పటికే మాకు చాలా కాల్స్, మెసేజెస్ చేస్తున్నారు, బుక్ కావాలి బుక్ కావాలని. అండ్ అతి కొద్ది రోజుల్లోనే తీసుకురాబోతున్నాం. ఆలస్యానికి మీరందరూ కూడా క్షమించాలి. ఇంకొద్ది రోజుల్లో ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అవుతోంది, ఎండింగ్ స్టేజ్లో ఉంది. అండ్ బుక్ని అతి కొద్ది రోజుల్లో మేము లాంచ్ అయిపోతున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి, ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్న వారంతా ఒకప్పుడు ఇంగ్లీష్ ఎలా నేర్చుకున్నారు సార్? ఒకప్పుడు ఎలా ఇంగ్లీష్ నేర్చుకున్నారు సార్ అంటే సింపుల్గా మాట్లాడడం ప్రాక్టీస్ చేశారు. ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం వల్ల ఇప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్ అయ్యారు. ఒకప్పుడు నిజం చెప్తున్నాను, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో, తెలుగు మీడియం స్కూల్లో గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వాడినే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరుకు పైగా దేశాల్లో ఉన్న మన తెలుగు వారికి వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా స్పోకెన్ ఇంగ్లీష్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ని, సాఫ్ట్ స్కిల్స్ని, బిజినెస్ ఇంగ్లీష్ని, కార్పొరేట్ ఇంగ్లీష్ని అండ్ పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ని నేర్పించగలుగుతున్నాను. పదివేల మందికి పైగా పదివేల మందికి పైగా ఆన్లైన్లో నేను సెషన్స్ని, ఆఫ్లైన్లో మరి ఆన్లైన్లో కలిపి నేను వాళ్ళకి సెషన్స్ని ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించే అదృష్టం నాకు దక్కింది. మరి నాలాంటి ఒక పల్లెటూరు యువకుడికే ఇది సాధ్యమైనప్పుడు మరి ఎందుకు మిగతా వాళ్ళకి సాధ్యం కాదు? ఇది మీరు ఇంకా డీటెయిల్స్గా తెలుసుకోవాలంటే జోస్ టాక్స్లో నా వీడియో లెసన్ కూడా ఉంది, Raghavendra sir spoken English trainer అని, లేదా రాఘవేంద్ర ఇంగ్లీష్ జోస్ టాక్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీరు మా వీడియోస్ని చూడొచ్చు. సో నా జర్నీ కూడా అందులో ఉంది, మీకు అది కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఎంతో కొంతమంది ఇంగ్లీష్ రాదు అనుకున్న వాళ్ళు ఆ వీడియో చూసి కొంత ఇన్స్పైర్ అయినా నాకు సంతోషమే. ఇంగ్లీష్ నేను కూడా నాలాంటి వాడు ఇంగ్లీష్ నేర్చుకున్నాడు సార్, మీరు ఎందుకు నేర్చుకోలేరు చెప్పండి అలా. సో అది ఎప్పుడైనా సరే ప్రాక్టీస్ చేస్తుండడం ద్వారా వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకుంటారు. సింపుల్గా చెప్తున్నాను, ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడాలి, ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోకూడదు, ఏది ఎప్పుడు వాడాలి, ఏది ఎప్పుడు వాడకూడదు అనేవి తెలుసుకుంటే చాలు, ఇంగ్లీష్ చాలా easy. Next, Telugu medium background, గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవచ్చు. ఇది ఎలాంటి డౌట్ లేకుండా మనం చెప్పేటటువంటి మాట. గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉంటే ఇంగ్లీష్ రాదా సార్? ఎవరు చెప్పారు? ప్రపంచంలో ఇప్పుడున్నటువంటి బెస్ట్ పబ్లిక్ స్పీకర్స్ అంతా కూడా గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళే. మన మాతృభాష, మన అమ్మ భాష తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళు అంత మా అంత బాగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారంటే సింపుల్గా చెప్పాలంటే practice practice makes a man's perfect అంటారు కదా, మ్యాన్ పర్ఫెక్ట్ అంటాం కదా మనం. అలా మనం ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం ద్వారా, మాట్లాడడం ద్వారా, నేర్చుకోవడం ద్వారా ఇక్కడ మనం ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోగలుగుతాం. సో ఇది ఎలా నేర్చుకోవాలనేది ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం చూద్దాం. మీరు ఇంగ్లీష్ ఎలా నేర్చుకున్నారు, నేను ఇంగ్లీష్ నేర్చుకున్నటువంటి మెథడ్స్ ఏంటి అని అంటే ఇక్కడ మీకు చెప్పబోతున్నా. నేను నిజం చెప్తున్నాను, ఒక పది పదిహేను ఏళ్ళ కిందట నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత, నేను బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేట్ని అయిపోయిన తర్వాత ఒక స్కీమ్ ద్వారా నాకు ఒక పది కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే ఛాన్స్ దొరికింది. Wipro, Infosys, Amazon, Computer Science Corporation, T C S, Tata consultant I mean T T Tata కంపెనీస్లో, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో నేను అటెండ్ అయ్యాను. నిజం చెప్తున్నాను, ఫస్ట్ సెకండ్ రౌండ్లో నేను సెలెక్ట్ అయ్యాని, third fourth rounds group discussions, personal round, self ఇంట్రడక్షన్లో అని తడబడిపోతూ ఫిల్లర్స్ వస్తూ కనీసం సెల్ఫ్ ఇంట్రడక్షన్ కూడా రాక ఒక రకమైనటువంటి తపన పడ్డాను నేను. ఇంకా జీవితంలో నేను ఎందుకు పనికిరాను అనిపించింది. మనకెంత స్కిల్ ఉన్నా, మనకెంత నాలెడ్జ్ ఉన్నా, మనకెంత కంటెంట్ ఉన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే కెరీర్లో వెనకబడిపోతామని తెలుసుకున్నాను. సో అప్పుడే రియలైజ్ అయినాను నేను. ఆ రోజు నుంచే ఇంగ్లీష్ని పట్టుదలగా నేర్చుకున్నాను. నేను నేర్చుకోవడమే కాదు, ఇన్ని వేల మందికి ఇంగ్లీష్ నేర్పించగలుగుతున్నానంటే అది నేను ఎలా నేర్చుకున్నాననే మెథడ్స్ని మీకు ఇక్కడ చెప్తాను. సో ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఒకటి mirror technique and private speech. Mirror technique అంటే డైలీ అద్దం ముందు నించొని, ఇలా అద్దం ముందు నించొని చేతిలో ఒక ఇంగ్లీష్ పేపర్ పెట్టుకొని మీతో మీరు మాట్లాడుకోవడం స్టార్ట్ చేయండి. ఇంగ్లీష్లో ఇక్కడ ఉన్న కంటెంట్ని చదువుతూ ఉండండి. డైలీ ఒక పది నిమిషాలు చాలు. తర్వాత గ్రాడ్యువల్గా టైం ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ మెథడ్ చాలా అద్భుతమైన మెథడ్. నిజం చెప్తున్నాను, ఇది ఒక వండర్ఫుల్ మెథడ్. స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్తారు, ఏ రోజైతే మీరు ఏ రోజైతే మీరు మీతో మాట్లాడుకునే అవకాశాన్ని కోల్పోతారో ఆ రోజు ఒక మహోన్నతమైన వ్యక్తిని కలిసే అవకాశాన్ని కోల్పోతారు అని. మనతో మనం మాట్లాడుకోవడం, అద్దం ముందు నుంచని మనం నేర్చుకున్న దాన్నంతా కూడా రిపీట్ చేయడం, ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకు ఫ్లూయెన్సీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. ఇది చాలామంది తెలియక పొరపాటు పడుతూ ఉంటారు. ఇక ప్రైవేట్ స్పీచ్ అంటే ఏంటి అని అంటే దీన్నే సెల్ఫ్ టాక్ అని, సెల్ఫ్ రియలైజేషన్ అని, సెల్ఫ్ మోటివేషన్ అని కూడా అంటారు. దీన్ని లెవ్ వైగాట్స్కీ అండ్ జీన్ పియాజే అనేటటువంటి ఎడ్యుకేషనల్ సైకాలజిస్టులు, ఎడ్యుకేషనిస్టులు వాళ్ళు డెవలప్ చేసిన మెథడ్ ఇది. ప్రపంచవ్యాప్తంగా ఎంతో గొప్ప గొప్ప వక్తలు, అంటే ఎంతో గొప్ప గొప్ప పదవుల్లో ఉన్న వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్లు అండ్ సీఈఓలు, సిఎఫ్ఓలు, సి ఆ తర్వాత సీఎంఓలు, సిఓఓలు అండ్ ఎంతో గొప్ప లీడర్స్, వాళ్ళందరూ కూడా ఉపయోగిస్తున్న మెథడ్ ఏంటి అంటే ప్రైవేట్ స్పీచ్ మెథడ్. సింపుల్గా చెప్పాలంటే ఏదైనా మాట్లాడే ముందు దానికంటే ముందు మనం రిహార్సల్ చేయడం. ఇక్కడ అద్దం ముందు నించొని మాట్లాడడం కదా, అద్దం లేకుండా మనతో మనం మాట్లాడుకోవడం అనమాట. దీన్నే ప్రైవేట్ స్పీచ్ మెథడ్ అని అంటాం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మేము అతి త్వరలో ఈ రెండు మెథడ్స్ సంబంధించిన వీడియోలు మనకు బోనస్ వీడియో రూపంలో, బోనస్ వీడియోస్ రూపంలో నేను క్లియర్గా మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్లో ఇచ్చాం. మనం ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్లో ది బెస్ట్గా మీకు కనిపించాలనే ఉద్దేశంతో, మీకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్లో ఈ రెండు మెథడ్స్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా నేర్చుకోవాలి అనేది ఈ బోనస్ వీడియోస్ రూపంలో మీకు ఫ్రీగా అందించాం మేము. మీరు అక్కడ యాప్లో ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బోనస్ వీడియోస్లో ఈ రెండు మెథడ్స్ కనిపిస్తాయి. వీటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇంకా మీరు డీటెయిల్గా తెలుసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి why only Vasishta three sixty? ఎందుకు వశిష్ఠ త్రీ సిక్స్టీ? చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, చాలా వండర్ఫుల్ ఆన్లైన్ యాప్స్ ఉన్నాయి, మరి మీదెందుకు sir? Why Vasishta three sixty? Vasishta three sixty is only for the learners who are coming from the rural areas and for the people who are from Telugu. Telugu ద్వారా ఇంగ్లీష్ నేర్పించడంలో మేము the best అని చెప్పి చెప్తున్నాం. ఎస్, ఈ మాట నేను అసర్టైన్ చేసి చెప్తున్నాను, we are trying to learn trying to make people can learn from Telugu. Telugu to English నేర్పిస్తున్నాం. ఇంగ్లీష్ని ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడుతూ చెప్పొచ్చు, కానీ దీన్ని మేము తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్పిస్తున్నాం. ఎందుకంటే మన మాతృభాష, మన అమ్మ భాష తెలుగు కదా. ఈ తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్పించడం ద్వారా ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మనకి ఇంగ్లీష్ని ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకుంటాం. అలా అని చెప్పేసి తెలుగులోనే మాట్లాడు, దాన్ని మళ్ళీ ట్రాన్స్లేట్ చేస్తామంటే అలా కాదు. ఆ దాన్ని కూడా అంటే తెలుగులో అర్థం చేసుకొని, తెలుగులో మాట్లాడుకొని, సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేసుకొని తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడాలనే దానికి ఆ ట్రెడిషనల్ మెథడ్ని బ్రేక్ చేసి డిఫరెంట్గా ఇంగ్లీష్ నేర్పించడంలో, అండ్ అలాగే అల్ట్రా లెర్నింగ్ అల్ట్రా లెర్నింగ్ అనే ఒక వండర్ఫుల్ కాన్సెప్ట్ ద్వారా, అల్ట్రా లెర్నింగ్ మెథడ్ ద్వారా ప్రపంచంలో అత్యంత అద్భుతమైనటువంటి భాషను, ఏ భాషను నేర్చుకోవాలన్నా సరే అత్యంత అద్భుతమైన టెక్నిక్ ఏంటి అంటే అల్ట్రా లెర్నింగ్ మెథడ్ అని. ఈ అల్ట్రా లెర్నింగ్ మెథడ్లో ఫిజికల్ ఫ్లూయెన్సీ అంటే మీరు మాట్లాడే ఫ్లూయెన్సీ, అలాగే మెంటల్ ఫ్లూయెన్సీ అంటే మీ మెదడులో పదాలను నిక్షిప్తం చేసుకునేటువంటి మెథడ్స్ని ది బెస్ట్గా ట్రైన్ చేస్తూ ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులు మీకు నేర్పించడం జరిగింది. అండ్ రెండోది ఏంటి అంటే Vashista three sixty అనేది లో కాస్ట్, చాలా తక్కువ ప్రైస్కే మీకు ఇస్తున్నాం. మా కోర్సు వాల్యూ ఎంత తెలుసా? ఇనిషియల్గా మేము ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ వర్త్ అయినటువంటి కోర్స్ని కేవలం నైంటీ నైన్ రూపీస్కే మీకు అందిస్తున్నాం. ఎందుకనంటే మా ఇంటెన్షన్, మా కోర్స్ అనేది, మా ఇంగ్లీష్ నేర్పించే మెథడ్ అనేది ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలని, ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న తపన ఉన్న ప్రతి ఒక్కరికి మా ఈ కోర్సులు ఉపయోగపడాలనే ఉద్దేశంతో కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది ఫ్రీగా ఇవ్వాలనుకున్నాం, కొన్ని టెక్నికాలిటీస్ వల్ల మీకు ఫ్రీగా ఇవ్వలేకపోతున్నాం. అందుకే జస్ట్ నైంటీ నైన్ రూపీస్ని ఇచ్చాం. నైంటీ నైన్ రూపీస్ కూడా ఎందుకు పెట్టారు సార్ అంటే, నైంటీ నైన్ పే చేసినప్పుడు ఎంతో కొంత బాధ్యతగా ఫ్రీగా వచ్చినప్పుడు చాలా వరకు దాన్ని పక్కన పెడతాం. At least ninety nine rupees pay చేసినందుకైనా బాధ్యతగా ఆ వీడియోస్ని చూస్తామనే ఉద్దేశంతో. అయితే ఇందులో ఎలా నేర్చుకోవాలి సార్ ఈ మెథడ్లో అని అంటే, ఇందులో మీరు ఫస్ట్ ఒక వీడియో లెసన్ చూస్తారు, దాని కింద ఒక పీడిఎఫ్ మెటీరియల్ ఉంటుంది, అంటే ఈ వీడియో నోట్స్కి సంబంధించింది. అంటే డైలీ మీరు ఒక వీడియో పాఠం చూస్తారు, దాని కింద పీడిఎఫ్ మెటీరియల్ చదువుతారు, దాని కింద ఒక టెస్ట్ కూడా ఉంటుంది. అంటే ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నాను ఈరోజు అనేది టెస్ట్ చేసుకోవడానికి ఒక టెస్ట్ కూడా ఉంటుంది. సో ఇది మా Vashista three sixty three sixty యొక్క స్పెషాలిటీ. అండ్ ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ అనేది మేము లాంచ్ చేసిన టూ మంత్స్లోనే రెండు వేల ఐదు వందల మందికి పైగానే, అంటే ఇంకా వేల మంది ఇంకా జాయిన్ అవుతున్నారు. అండ్ ఇది మాకు చాలా హ్యాపీ థింగ్ ఏంటి అని అంటే, ఈ కోర్సులో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఎక్కడైనా బయట కనిపించినా కూడా దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆత్మీయంగా మాట్లాడి మీ వాళ్ళ మీ వల్ల మేము ఇంగ్లీష్ నేర్చుకున్నామని చెప్తున్నారు. We feel very happy. గుర్తుంచుకోండి, మనకి ఎంత స్కిల్ ఉన్నా, నాలెడ్జ్ ఉన్నా, కంటెంట్ ఉన్నా, సబ్జెక్ట్లో ఎంత ఎక్స్పర్ట్స్ అయినా కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే, కానీ ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే కెరీర్లో కిందికి వెళ్ళిపోతాం, వెనక్కి వెళ్ళిపోతాం. కాబట్టి ఈ ఒక్క కమ్యూనికేషన్ స్కిల్స్ని యాడెడ్ ఫ్యూయల్గా యాడ్ చేసుకుంటే మన లైఫ్ ఇంకా బాగా ముందుకెళ్తుంది, మనకు కావాల్సిన మంచి స్థాయిలో మనం ఉండగలుగుతాం. కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒక వండర్ఫుల్ మెథడ్తో మీకు డిస్క డిజైన్ చేసినటువంటి ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అవ్వండి. అండ్ ఏం నేర్పిస్తారు సార్ మాకంటే, మాకు వచ్చిందంతా కాదు, మీకు కావాల్సింది మాత్రమే నేర్పిస్తాం. మాకు వచ్చింది ఇదే నేర్పిస్తాం బాబు, ఇదే నేర్చుకో, అది కాదు, మీకు కావాల్సింది మాత్రమే నేర్పిస్తాం. మాకు వచ్చింది కాదు, మీకు కావాల్సిందే. సో మేము మాట్లాడిన తర్వాత మీ రిక్వైర్మెంట్స్ ఏంటి దాన్ని బేస్ చేసుకొని ఒక వెల్ స్ట్రక్చర్డ్ కరికులంని డిజైన్ చేసుకొని దాని ద్వారా ఆన్లైన్ పాఠాలను మీకు ఇవ్వబోతున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ సెషన్స్ ఎవరి కోసం ఇస్తున్నారు సార్? మీరు ఆన్లైన్ సెషన్స్ ఇస్తున్నారట కదా, అతి త్వరలో మీరు లాంచ్ చేయబోతున్నారట కదా ఆన్లైన్ సెషన్స్ సమ్మర్ స్పెషల్లో భాగంగా అని మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఇది ఎవరి కోసం సార్ అంటే గ్రామీణ నేపథ్యం ఉన్న వారి కోసం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళ కోసం, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న తపన ఉన్న వారి కోసం మాత్రమే ఈ క్లాసెస్ ఇస్తున్నాం. గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న తపన ఉన్న వారి అందరికీ కూడా ఈ సెషన్స్ని మేము ఇవ్వబోతున్నాం. అయితే మీకు ఇంగ్లీష్ నేర్పించాలన్న సంకల్పం మాది, విజయం మాత్రం మీది. ఎస్, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న ప్రతి ఒక్కరికి మా సంకల్పం ఏంటి అని అంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న ప్రతి ఒక్కరికి కూడా ఇంగ్లీష్ నేర్పించడం. ఆ విజయం ఎవరిది అంటే అది మీదే అవుతుంది. మీ విజయమే మా విజయంగా మేము కోరుకుంటాం. మీరు ఇంగ్లీష్లో మాట్లాడితే మేము చాలా ఆనందపడిపోతాం మీకంటే ఎక్కువగా. So we really appreciate you if you opt Vasishta three sixty. దయచేసి ఇంకా ఎవరైనా మా వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ని డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అవ్వండి. ఈ నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అనేది కేవలం రేపటి వరకు మాత్రమే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, మేము సమ్మర్లో సింపుల్గా ఫ్రీ స్పెషల్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ని అందిస్తున్నాం. ఎస్, ఫ్రీగా స్పోకెన్ ఇంగ్లీష్ కొన్ని డెమో లెసన్స్ని అందిస్తున్నాం. ఈ డెమో సెషన్ మీకు ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ రోజున ఉండబోతుంది. మొన్న మేము కండక్ట్ చేసిన సెషన్కి చాలామంది జాయిన్ అయ్యారు అండ్ కొంతమంది జాయిన్ అవ్వలేకపోయామన్నారు. సో ఈసారి వచ్చిన టెక్నికల్ గ్లిచెస్ అన్నింటినీ కూడా మేము తీసేసి ఈసారి ట్వంటీ ఎయిత్ అంటే సోమవారం రోజు ఈవినింగ్ మేము టైమింగ్స్ అనౌన్స్ చేస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ విత్ లింక్ వస్తుంది కాబట్టి మా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మండే రోజు సెషన్లో మళ్ళీ మనం కలుద్దాం. ఇక ఎలాంటి ఆలస్యం చేయొద్దు, ఇప్పుడే మా వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్లో జాయిన్ అవ్వండి. మనం మన సెషన్స్లో కలుద్దాం. అండ్ ఈ ఆఫర్ కేవలం నైంటీ నైన్ ఆఫర్ ఏదైతే ఉందో రేపటి వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత ప్రైస్ ఇంక్రీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. So we request you all, దయచేసి ఎవరైతే ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న తపన ఉన్నవారో, గ్రామీణ నేపథ్యం sir, Telugu medium background sir, నాకు ఇంగ్లీష్ రాదు సార్ అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ సెషన్స్ ఉపయోగపడతాయి. అంతేగాని నేను ఐఎల్స్కి ప్రిపేర్ అవుతున్నాను, టోఫెల్ రాస్తున్నాను, జిఆర్ఈ రాస్తున్నాను, అబ్రాడ్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళ కోసం సపరేట్ పర్సనలైజ్ సెషన్స్ ఉన్నాయి. ఈ కోర్స్ మాత్రం కాదు. ఈ సమ్మర్ స్పెషల్ కోర్స్ ఏంటి అంటే కేవలం గ్రామీణ నేపథ్యం, Telugu medium background, basics advance నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఇంగ్లీష్ ఎలాగైనా నేర్చుకోవాలి అనుకున్న వారి కోసం మాత్రమే. ఇది అడ్వాన్స్ లెవెల్, అంటే ఇందాక చెప్పిన ఐఎల్స్కి కానీ, టోఫెల్కి కానీ, జిఆర్ఈకి కానీ, అండ్ పీటీ కానీ అబ్రాడ్ లెవెల్ వీసా ఇంటర్వ్యూస్ కానీ నేర్చుకునే వాళ్ళకి సపరేట్ సెషన్స్ మేము కండక్ట్ చేస్తున్నాం, అవి వేరు. ఇప్పుడు మేము ఈ సమ్మర్ స్పెషల్ కండక్ట్ చేయబోయే మాత్రం ఇందాక నేను చెప్పిన కేటగిరీ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. సో నేను మీ రాఘవేంద్ర. దయచేసి ఎవరైనా Vashista three sixty యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇప్పుడే Vashista three sixty యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, Express English కోర్స్లో జాయిన్ అవ్వండి. మనం క్లాస్లో కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. Thank you.